సమాజం యావత్తు తలదించుకునేటటువంటి ఘటన. మనిషి రూపంలోనే కామాంధ రాక్షసులు జనసంద్రంలో తిరుగుతా ఉన్నారు. హృదయాలను పిండేసేటటువంటి ఒక సన్నివేశం కామారెడ్డి జిల్లా కేంద్రంలో మనం చూస్తా ఉన్నాం. ఇగో విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఒక టీచరే అభం శుభం తెలియనటువంటి ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జీవదాన్ పాఠశాలలో పీఈటీ టీచర్ నాగరాజు అనేటటువంటి వ్యక్తి ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారానికి ఒడిగట్టినటువంటి దృశ్యం అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా కలిచివేస్తా ఉన్నది. మరి ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు? రోజుకి ఏదో ఒక దగ్గర లైంగిక దాడులు, అత్యాచారాలు రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నాయి. చట్టాలను కఠిన కఠినతరం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. యథేచ్ఛగా కొన్ని రోజులు జైలుకి పోతా ఉన్నారు, మళ్ళీ వస్తా ఉన్నారు తప్ప వీటిని ఎక్కడ కంట్రోల్ చేస్తా ఉన్నాం, ఎటువంటి శిక్షలు వేస్తా ఉన్నామని చెప్పి కూడా సమాజం యావత్తు ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాయి. ఒకసారి చూడండి, నిన్న జరిగినటువంటి జీవదాన్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి, ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులను నిన్న పాఠశాల దగ్గర మనం చూస్తా ఉన్నాం. పోలీసులు కూడా భారీగా మోహకరించి మరి ఎవరెవరైతే మరి అక్కడ ఆందోళన చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆపేటటువంటి ప్రయత్నం, నచ్చజెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఎవరు ఊరుకుంటారండి? ఎవరు ఊరుకుంటారు? ఇగో అక్కడ ఉన్నటువంటి స్కూల్ని తక్షణమే స్కూల్ అనుమతులన్నింటినీ కూడా రద్దు చేసి, స్కూల్ పాఠశాలను రద్దు చేసి, ఇగో ఇక్కడ చూడండి స్కూల్ దగ్గర వాతావరణం. వెంటనే నాగరాజు ఎక్కడున్నాడో తెలియదు, తప్పించుకున్నటువంటి నాగరాజుని ఇగో ముందు ప్రవేశపెట్టాలా, ముందుకు తీసుకురావాలి అని చెప్పేసి కూడా నిన్న జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు యావత్తు కూడా పాఠశాల దగ్గరికి వెళ్ళి అక్కడ నిరసన వ్యక్తం చేసినటువంటి కార్యక్రమం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఇగో చూడండి, ఇదే వ్యక్తి నాగరాజు అనేటటువంటి వ్యక్తి ఇక పీఈటీ టీచర్. పీఈటీ టీచర్ అంటే పిల్లల భవిష్యత్తు కోసం, లేకపోతే ఇగో వాళ్ళ క్రీడా బుద్ధులు ఎలా నేర్పించాల్సినటువంటి ఈ నాగరాజు కామాంధుడు, రాక్షసుడు ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం ఒడిగట్టడం ఏంటిదో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే నాగరాజు ఎక్కడున్నా సరే పోలీస్ యావత్తు కూడా ఇగో జిల్లా ఎస్పీ గారిని, కామారెడ్డి జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నాం. ఈ రోజు కూడా మొత్తం విద్యార్థి సంఘాలు, సకల జనులంతా కూడా ఈ రోజు కామారెడ్డి పట్టణానికి బంధువుని పిలుపునివ్వడం కూడా మనం చూస్తా ఉన్నాం. ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా ఇగో ఈ ఘటనపై అందరూ కూడా విచారణ వ్యక్తం చేస్తా ఉన్నారు. పోలీసులు మేము అడుగుతా ఉన్నాం, హయ్యర్ అథారిటీలో ఉన్నటువంటి పోలీసులందరినీ అడుగుతా ఉన్నాం, ఇగో ఎక్కడ ఉన్నా సరే ఇలాంటి ఘటనలు చేయాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి, వణుకు పుట్టాల్సినటువంటి సిచ్యువేషన్ తీసుకురావాల్సినటువంటి అవసరం మాత్రానికి ఇగో న్యాయస్థానాలపై, పోలీసులపై ఉన్నది. ఎక్కడున్నా సరే నాగరాజును తీసుకొచ్చి ఇగో ఆ జరిగినటువంటి కుటుంబం ఏదైతే ఉందో ఆ అత్యాచారానికి పాల్పడినటువంటి ఆ చిన్న పిల్ల, అమాయకురాలైనటువంటి అభం శుభం తెలియనటువంటి ఆ పిల్ల ఎవరైతే ఉన్నారో ఇగో వాళ్ళ కుటుంబానికి యావత్తు కూడా న్యాయం జరిగేలాగా చూడాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు పోలీసులపై, న్యాయస్థానాలపై ఉన్నది. రోజు కూడా ఏదో ఒక దగ్గర ఏదో ఒక రూపంలో ఈ కామాంధులు ఇంకా పుట్టకొస్తూనే ఉన్నారు. భయం రావాలి, వణుకు పుట్టేలాగా చర్యలు తీసుకోవాలి, శిక్షలేయాలి. శిక్ష లేకపోతే మాత్రానికి ఇగో రోజుకి ఏదో ఒక దగ్గర మనం యావత్తు చూస్తూనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. వెంటనే జీవదాన్ పాఠశాల ఏదైతే ఉందో అనుమతులన్నీ కూడా రద్దు చేయాలి, అనుమతులు రద్దు చేయాలి. ఎట్లా తీసుకుంటా ఉన్నారు? ఒక టీచర్ని తీసుకునేటప్పుడు ఇగో ఎట్లా తీసుకుంటా ఉన్నారు, ఏం చెప్తా ఉన్నారు అనేటటువంటి అంశాన్ని కూడా అక్కడ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి జీవదాన్ పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాల అనుమతులు రద్దు చేయాలని చెప్పి కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా నిరసన తెలుపుతూ ప్రధానంగా పట్టణ కేంద్రంలో, కామారెడ్డి జిల్లా పట్టణ కేంద్రంలో బంద్ను పిలిపివ్వడం కూడా మరి మనం చూస్తా ఉన్నాం.